ఇనుగుర్తి గ్రామంలో సోమయ్యో నువ్విల్లు గట్టంగా సోమయ్యో నువ్విల్లు గట్టంగా సోమయ్యో ఇల్లిడిసి నువ్వు పోతే సోమయ్యో ఇల్లాగమైతదిరో సోమయ్యో ఇల్లాగమైతదిరో సోమయ్యో. మోతుకూరు బాయ్ మీద సోమయ్యో నువ్వు మోటదోలంగా సోమయ్యో నువ్వు మోటదోలంగా సోమయ్యో. మోటిడిసి నువ్వు పోతే సోమయ్యో గొడ్లాగమైతైరా సోమయ్యో ఎడ్లాగమైతైరా సోమయ్యో. మోటిడిసి నువ్వు పోతే సోమయ్యో ఎడ్లాగమైతైరా సోమయ్యో గొడ్లాగమైతైరా సోమయ్యో. విద్దరము గుడుదామా మాంజులో ఎడికన్న పోదామా మాంజులో ఎడికన్న పోదామా మాంజులో ఏడికన్న పోతానికి మాంజులో డబ్బులు లేవమ్మా మాంజులో డబ్బులు లేవమ్మా మాంజులో.